నెలల్లో మనం ఎట్లాగో ఎన్నికలకి వెళ్తున్నాము. పొత్తుల సంగతి ఎలాగున్నా దాని మీద నిర్ణయం మా పై నాయకత్వం తీసుకుంటుంది కాబట్టి క్షేత్రస్థాయిలో భారతీయ జనతా పార్టీ అన్ని విధాలా కూడా తయారీ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యం, కార్యకర్తల్లో ఒక కొత్త ఉత్సాహం కనపడుతుంది. ఖచ్చితంగా మనం ఈ రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని ఒక బలీయమైనటువంటి శక్తిగా మనం ముందుకు తీసుకురావాలనేటువంటి నిబద్ధతతోటి నడుం బిగించి ప్రతి కార్యకర్త కూడా పనిచేయడానికి సన్నద్ధంగా ఉన్నటువంటి నేపథ్యం. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని చూసినా కూడా ఏ రకమైనటువంటి అవినీతితో నిండినటువంటి పాలన, కక్షపూరిత పాలన, విధ్వంసకర పాలన మనం రాష్ట్రంలో చూస్తున్నాం. రాష్ట్ర ప్రజలు కూడా ఈ ప్రభుత్వానికి చర్మగీతం పాడాలి అనేటువంటి పట్టుదలలో ప్రజలు కూడా ఉన్నట్లుగా మనం బయటకు వెళ్ళి ప్రజలతో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో అర్థమవుతున్నటువంటి విషయం. అవినీతిలో కూరుకుపోయి రాష్ట్రంపై అప్పుల భారం వేసి అభివృద్ధి అన్న పదానికి తావు లేకుండా ఒక నిరంకుశ పాలన మనం ఇవాళ రాష్ట్రంలో చూస్తున్నటువంటి నేపథ్యం. ఇవాళ కూడా మీరు చూసినట్లయితే అవినీతికి సంబంధించి ఇసుక మాఫియా దగ్గర నుండి, భూ మాఫియా దగ్గర నుండి, మద్యం మాఫియా దగ్గర నుండి అన్ని విధాలా కూడా అభివృద్ధి ఎలాగున్నా కూడా అవినీతి పేటరేగిపోయే పరిస్థితి మనం రాష్ట్రంలో చూస్తున్నాము. ఇవాళ మనం మీడియాలో చూసినప్పటికీ చూసినా కూడా ఇవాళ కేంద్రానికి సంబంధించినటువంటి ఎన్వైరన్మెంట్ మినిస్ట్రీ ఏదైతే ఉందో వారు కూడా కోర్టులో ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రం నిబంధనలకి విరుద్ధంగా ఇక్కడ శాండ్ మైనింగ్ జరిగినటువంటి విషయాన్ని కూడా కోర్టులో వారు సమర్పించినటువంటి నివేదిక, దాని మీద కోర్టు కూడా ఇవాళ గట్టిగా నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇదంతా కూడా భారతీయ జనతా పార్టీ విజయంగా మేము భావిస్తాము. ఎందుకంటే గ్రామ పంచాయతీలకు సంబంధించి ఎప్పుడైతే నిధులు పంచాయతీలకి రావాల్సి ఉన్నదో అవి సవ్యంగా రానటువంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం పిఎఫ్ఎంఎస్లో వేయకుండా సిఎఫ్ఎంఎస్లో వేసి నిధులన్నీ కూడా దారి మళ్లించి గ్రామీణాభివృద్ధికి తిలోదకాలు ఇచ్చినటువంటి సందర్భంలో పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ మిత్రపక్షమైనటువంటి జనసేనని, అదేవిధంగా వివిధ పార్టీలకు అఫిలియేట్ అయిన అయ్యి ఉన్నటువంటి సర్పంచులు కూడా మాతో కలిసి వచ్చినటువంటి సందర్భంలో పెద్ద ఎత్తున మేము రాష్ట్రంలో ఆందోళన చేపట్టాము. ఆందోళన చేపట్టినటువంటి నేపథ్యంలోనే కేంద్ర మంత్రిత్వ శాఖ వెంటనే వారు ఒక కమిటీని పంపించి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని సమీక్షించమని చెప్పి చెప్పినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ గ్రామీణాభివృద్ధిని ఆకాంక్షించి ఏదైతే ఉపాధి హామీ పథకం కింద నిధులు వస్తున్నాయో, పంచాయతీలకి నిధులు వస్తున్నాయో వాటన్నిటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం దారి మళ్లించినటువంటి విషయం వాస్తవం అని చెప్పి వారు ఒక నివేదిక ఇచ్చారు. ఇది భారతీయ జనతా పార్టీ ఈ అంశాన్ని తీసుకుని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళినటువంటి నేపథ్యంలోనే ఇది సాధ్యమైంది అనేటువంటి విషయం ఇక్కడ ప్రజలందరూ కూడా గమనించాలి. ఎందుకంటే వచ్చినటువంటి కమిటీ ఏదైతే ఉందో తన నివేదిక ఇచ్చినటువంటి నేపథ్యంలో దారి మళ్లించేటట్టయితే మేము డబ్బు అనేది ఒక పైసా కూడా విడుదల చేయము, ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి సొమ్ముకి మీరు సరి సరి అయినటువంటి యూటిలైజేషన్ సర్టిఫికెట్స్ ఇస్తేనే కానీ రాబోయే కాలంలో మేము డబ్బు విడుదల చేసే అవకాశం ఉండదు అని చెప్పి కరాఖండిగా మరి rural development ministry Giriraj Singh Chauhan గారి నే నేపథ్యంలో ఉన్నటువంటి మంత్రిత్వ శాఖ తెలియజేసినటువంటి విషయం. మరి అదేవిధంగా నిన్న మొన్న కూడా మేము ఈ దొంగ ఓట్లకి సంబంధించినటువంటి అంశాన్ని సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్ వారి దృష్టికి తీసుకుని వెళ్ళాం. ప్రత్యేకించి పక్కన ఉన్నటువంటి తిరుపతి నియోజకవర్గంలో బై ఎలక్షన్ జరిగినటువంటి సందర్భంలో ఒక్క తిరుపతి నియోజకవర్గంలోని అసెంబ్లీ నియోజకవర్గంలో ముప్పై ఐదు వేల దొంగ ఓట్లు అక్కడ వేయించారు అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. మనం కూడా మీడియాలో చూసాం, ప్రతి ఒక్కరు చూసుంటారు. లారీల బస్సుల నిండా ప్రజల్ని పక్కా నియోజకవర్గాల నుండి తీసుకుని వచ్చి ఇక్కడ తిరుపతిలో ఏ విధంగా ఓటు వేయించారో మనందరికీ తెలుసు. ఎపిక్ కార్డ్స్ డౌన్లోడ్ చేసి ఫోటోలు వేరే వాళ్ళది పెట్టి ఫోటోలు బ్లర్ చేసేసి వాటిని సరిగ్గా కనపడకుండా చేసి ఏ విధంగా అక్కడ ముప్పై ఐదు వేల ఓట్లని వారు దొంగ ఓట్లు వేయించారో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. భారతీయ జనతా పార్టీ ఈ అంశాన్ని తీసుకుని సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్ వారికి ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో రుజువులతో సహా పెన్ డ్రైవ్లో పెట్టి రుజువులతో సహా వారికి వారి దృష్టికి తీసుకువెళ్ళినటువంటి నేపథ్యంలోనే మనం చూసాము. మొన్నటి వరకు కూడా ఇక్కడ తిరుపతి కమిషనర్గా బాధ్యతలు చేపట్టినటువంటి గిరీష్ గిరీష గారు కావచ్చు, ఇంకొక ఆఫీసర్ చంద్రమౌళి వారు డిప్యూటీ కమిషనర్ వారు కావచ్చు, అదేవిధంగా ఐపీఎస్లు కూడా పోలీస్ ఆఫీసర్లు కూడా నివేదిక అడిగినప్పుడు కేవలం ఏడు వేల మంది మాత్రమే ఈ ఎలక్షన్ ఈ ఫిర్యాదు నేపథ్యంలో మార్పు కావాలి అని అడిగారు అని చెప్పి కలెక్టర్ గారు చెప్పినటువంటి నేపథ్యం. కానీ ముప్పై ఐదు వేల మందికి మార్పు చేసి దొంగ ఓట్లు వేసి వేయించారు. అదేవిధంగా పోలీసుల్ని నివేదిక ఇవ్వమంటే ఇక్కడ అసలు ఎటువంటి అవక అవకతవకలు జరగలేదు అని చెప్పి వారు నివేదిక ఇచ్చినటువంటి నేపథ్యంలో వారి మీద కూడా ఇవాళ యాక్షన్ తీసుకుని వారిని సైతం సస్పెండ్ చేసేటువంటి పరిస్థితి.
ఇది కేవలం భారతీయ జనతా పార్టీ గట్టిగా ఈ విషయాన్ని తీసుకుని ఎలక్షన్ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళినటువంటి నేపథ్యంలోనే దాని మీద చర్యలు చేపట్టారు అని చెప్పి మా ప్రజలందరూ కూడా గమనించాలి. మరి అదేవిధంగా ఇసుక మాఫియా కావచ్చు, మద్యం మాఫియా కావచ్చు, గట్టిగా భారతీయ జనతా పార్టీ గళం విప్పింది. మద్యం మాఫియా కూడా మేము మద్యం షాపులకి వెళ్ళినప్పుడు అక్కడ కూడా మేము ఎక్స్పోజ్ చేసాం. ఏ విధంగా లక్ష రూపాయలకి అక్కడ సేల్ జరిగితే కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే డిజిటల్ పేమెంట్ తీసుకున్నారు. అదేవిధంగా ఇసుక రీచ్లకి వెళ్ళి, కడియం దగ్గర ఉన్నటువంటి ఇసుక రీచ్ల దగ్గరికి వెళ్ళి అక్కడ అవినీతిగా చేస్తున్నటువంటి ఇసుక మైనింగ్ బోట్ బోట్స్మెన్ సొసైటీస్ని కూడా పక్కన పెట్టేసి జేసీబీలతో డైరెక్ట్గా నదుల్లోకి వెళ్ళిపోయి నది గర్భం నుండి అక్కడ అవి అవినీతిగా చేస్తున్నటువంటి ఇసుక మైనింగ్ దాన్ని కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ చాలా సమర్థవంతంగా దాన్ని కూడా ఎక్స్పోజ్ చేయడం జరిగింది. ఆ నేపథ్యంలోనే ఇవాళ ఎన్వైర్న్మెంట్ మినిస్ట్రీ కూడా ఒక కమిటీని పంపించి ఇక్కడ విషయాలన్నింటినీ పర్యవేక్షించమన్నప్పుడు నిజంగానే ఇక్కడ అవినీతిగా మైనింగ్ జరుగుతున్నదని అన్ని నార్మ్స్ని ఉల్లంఘిస్తూ ఇక్కడ ఎన్వైర్న్మెంట్ నార్మ్స్ని ఉల్లంఘిస్తూ ఇక్కడ మైనింగ్ జరుగుతున్నదని, అక్కడ బిల్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా నకిలీవి, దొంగవి అని చెప్పి వారు నిర్ధారించడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే ఒక్క భారతీయ జనతా పార్టీ మాత్రమే సమర్థవంతంగా ప్రజా సమస్యలపై గళం విప్పడం మాత్రమే కాకుండా వాటిని లాజిక్ కన్క్లూజన్కి తీసుకువెళ్లే దిశగా భారతీయ జనతా పార్టీ, ఒక రకంగా చెప్పాలంటే ప్రధాన ప్రతిపక్ష పాత్ర భారతీయ జనతా పార్టీ వాళ్ళ రాష్ట్రంలో నిర్వహిస్తుంది అని చెప్పి చెప్పడానికి ఎటువంటి సంకోచము లేదు. కనుక ప్ర ప్రజల పట్ల, ప్రజా సమస్యల పట్ల ఈ ఈ విధంగానే స్పందిస్తూ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన నిలబడే పార్టీ, ప్రజావాణి భారతీయ జనతా పార్టీ అని చెప్పి ఖచ్చితంగా మేము నిరూపించేటువంటి అవకాశం ఉంటుంది. ఈ సందర్భంలో ప్రజలందరికీ కూడా చేస్తున్నటువంటి విజ్ఞప్తి, రాష్ట్రంలో మనం చూస్తున్నాం ఏ రకమైనటువంటి పాలన ఉన్నదో. మొన్ననే విదేశాల నుండి వచ్చినటువంటి మాకు తెలిసినటువంటి వారు నవ్వుతూ నాతో చెప్పినటువంటి మాట, రాష్ట్రంలో మేము ఎక్కడికి వెళ్ళినా కూడా కేంద్ర ప్రభుత్వం వేసినటువంటి రోడ్లు ఏవైతే ఉన్నాయో అవి బ్రహ్మాండంగా ఉన్నాయి, కానీ అదే మళ్ళీ మేము గ్రామాల్లోకి వెళ్ళినట్లయితే అసలు అవి రోడ్లేనా అని చెప్పి ప్రశ్నించినటువంటి నేపథ్యం. మరి ఇళ్ళు అయితే మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. లక్ష ఎనభై వేల రూపాయలు ప్రతి ఇంటికి కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ సరిగ్గా ఇళ్ల సైతం నిర్మాణం చేయకుండా ఏ విధంగా ఏ విధంగా ఇక్కడ ఉన్నటువంటి పేదల్ని వంచిస్తుందో ప్రభుత్వం, పేదల వ్యతిరేక ప్రభుత్వాన్ని ఇక్కడ మన రాష్ట్రంలో చూస్తున్నాం. నిన్న మొన్న మనం చూసాం, టీవీలో సైతం వచ్చింది అది, పేదవాడు ఇళ్ల పట్టా ఇచ్చారు కానీ దాన్ని రిజిస్ట్రేషన్ చేయలేదు, కట్టిన ఇళ్ళకి మేము తాళాలు ఇస్తామని చెప్పి పిలిచిన వారిలో చాలా కొద్ది మందికే తాళాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో ఆ పట్టాలు కూడా పేదవాడు సాధారణంగా ఇంటి పట్టాని ఒక వ్యక్తి చింపడం అనేది అది చాలా అరుదైనటువంటి విషయం. అయినా కూడా పేదవాడు ఇవాళ ఆ పట్టా నాకు ఏమాత్రం నాలుగు గీసుకోవడానికి కూడా పనికి రావడం లేదు అని దాన్ని ఏ విధంగా చించివేస్తున్నాడో మనం మీడియాలో కూడా చూసినటువంటి నేపథ్యం. శుద్ధమైనటువంటి త్రాగునీరు పేద ప్రజలకు అందించమని చెప్పి లక్ వేలాది కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే ఇక్కడ ఏ పేదవాడింటికి కూడా సరి అయినటువంటి కుళాయి కనెక్షన్ ఇవ్వనటువంటి నేపథ్యం. మరి రైతాంగం ఏ విధంగా నైరాశ్యంలో కూరుకుపోయిందో మనందరికీ తెలుసు. ఈ మధ్యన వచ్చినటువంటి మిచాంగ్ తుఫాన్ ఏదైతే ఉందో, మరి ముఖ్యమంత్రి గారు బ్యారికేడ్లు కట్టుకుని గట్టు మీద నిలబడి అవతల రైతు పొలాల్ని చూసారేమో కానీ, లేదా పైన హెలికాప్టర్లో తిరుగుతూ ఆయన ఏరియల్ సర్వే చేశారేమో కానీ, మరి ప్యాంటు మడత నలుగుతుందని, మరి వేసుకున్నటువంటి పాదరక్షలకి బురదవుతాయి అని ఆలోచించారో ఏమో కానీ ఎక్కడా కూడా పొలంలోకి దిగి రైతులతోటి మాట్లాడినటువంటి సందర్భం లేదు. సరైనటువంటి కాంపెన్సేషన్ కూడా ఏదైతే కేంద్ర ప్రభుత్వం రై రైతులకి ఇచ్చేటువంటి కాంపెన్సేషన్ ఉంటుందో ఎటువంటి ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడినటువంటి సందర్భంలో దాన్ని కూడా సరిగ్గా ఇవ్వనటువంటి నేపథ్యం. రాష్ట్ర ప్రభుత్వం రైతులందరికీ ఏమని చెప్పింది, మీరు ప్రీమియం కట్టొద్దు, ప్రీమియం మేమే కడతామని చెప్పి వారు చెప్పారు ఫసల్ బీమా యోజన కింద. కానీ ఆ రైతులకి ప్రీమియం కట్టనటువంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం కట్టలేదు కాబట్టి సరిగ్గా ఇక్కడ ఉన్నటువంటి రైతులకి ఆ నష్టపరిహారం ఏదైతే ఉందో అది కూడా రానటువంటి నేపథ్యం. కనుక ఏ రంగం వారికి కూడా, మరి సమాజంలో ఉన్నటువంటి ఏ వర్గం ప్రజలకు కూడా నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు అనేటువంటి ముఖ్యమంత్రి గారు మరి వాళ్ళ బీసీ బిడ్డల్ని ఏ విధంగా కాల్చి దహనం చేస్తున్నా కూడా బాపట్లలో కళ్ళప్పగించి చూస్తూ మిగిలిపోయారో మన అందరికీ తెలుసు. ఒక ఎస్సీ మహిళ కూతవేటు దూరంలో, తాడేపల్లి ప్యాలెస్కి కూతవేటు దూరంలో అత్యాచారం చేసి చంపేస్తే కూడా ఘోరాతి ఘోరంగా దాని మీద కూడా ఎటువంటి చర్య తీసుకున్నటువంటి దాఖలాలు లేవు. మరి అనంతబాబు గారు ఎస్సీ డ్రైవర్ని హత్య చేసి బాడీ డోర్ డెలివరీ చేస్తే కూడా దాని మీద ఎటువంటి చర్యలు లేవు. ఆయన్ని పక్కన కూర్చోబెట్టుకుని ముఖ్యమంత్రి గారు మరి సభలు నిర్వహిస్తూ ఉంటారు. కనుక ఏ వర్గం వారికి కావచ్చు, సమాజంలో ఏ రంగంలో ఉన్నటువంటి వారికి కావచ్చు, ఎవరూ కూడా ఇవాళ సంతృప్తిగా సంతోషంగా లేరు అనేటువంటి విషయం మనకు తెలుసు. ఇవాళ పెట్టుబడులు వచ్చేటువంటి దాఖలాలు లేవు. దానివల్ల మన బిడ్డలకి రావాల్సినటువంటి ఉపాధి అవకాశాలు వచ్చేటువంటి పరిస్థితి లేదు. కనుక ఇవాళ ఖచ్చితంగా ప్రజలు ఈ విషయాలన్నింటినీ సమీక్షించుకుని ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీని గద్దె దించాలి అనేటువంటి పట్టుదలలో ఉన్నారు అనేది స్పష్టంగా అర్థమవుతున్నటువంటి విషయం. ఈ నేపథ్యంలో మీ మాధ్యమంగా ప్రజలందరికీ కూడా మేము తెలియజేస్తున్నాం, భారతీయ జనతా పార్టీ అభివృద్ధికి సంక్షేమానికి పెద్దపీట వేసే పార్టీ.
ఓట్లతో నిమిత్తం లేకుండా సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి సంక్షేమాన్ని అందించాలని, ప్రతి రాష్ట్రానికి కూడా అభివృద్ధికి తన వంతు సహకారాన్ని అందించాలి అని చెప్పి కట్టుబడి ఉన్నటువంటి party Bharatiya Janata party, Bharatiya Janata party నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం. కనుక అన్ని విధాలా కూడా ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి న్యాయం చేస్తున్నారు. చెప్పిన మాట మీద నిలబడే పార్టీ కనుకనే అధికరణ మూడు వందల డెబ్బై ఇది ఇవాళ కాదు, దగ్గర దగ్గర యాభై అరవై సంవత్సరాల నుండి కూడా భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉన్నటువంటి విషయం. దానికి కట్టుబడి మూడు వందల డెబ్బై అధికరణ తీసివేసిన, అదేవిధంగా ఈ మధ్య కాలంలో మనం చూసాం అయోధ్యలో రామ మందిర్ నిర్మాణం, ఇది కూడా ఐదు వందల సంవత్సరాల భారతీయుల సుదీర్ఘ కళ. భారతీయ జనతా పార్టీ మీ అందరికీ గుర్తు ఉండే ఉంటుంది, అద్వానీ గారు కూడా రథయాత్ర కూడా చేశారు దీనికి సంబంధించి. కనుక దానికి కూడా ఆ అంశానికి కూడా కట్టుబడి ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం, ప్రత్యేకించి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు శ్రద్ధ తీసుకుని అక్కడ ఏ విధంగా ఒక భవ్యమైనటువంటి రామ మందిరాన్ని నిర్మాణం చేశారు ప్రజలందరూ గమనించాలి. మరి ఈ మధ్య కాలంలో వికసిత్ భారత్ అనేటువంటి కార్యక్రమం మాధ్యమంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా వివరంగా చెప్పడం జరిగింది. అన్ని పథకాలు ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతున్నది అని అంటే, ఇంతో అంతో పేదవాడికి సంక్షేమం అందుతున్నది అంటే అది కేవలం కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సహాయ సహాయం మాధ్యమంగానే జరుగుతున్నది అని చెప్పి ప్రజలందరూ కూడా గమనించారు. వారి వికసిత్ భారత్ దానిలో భాగంగా వారందరూ కూడా అర్థం చేసుకున్నటువంటి విషయం. కనుక ఇవన్నీ కూడా మరింత సమర్థవంతంగా ప్రజల వద్దకు తీసుకువెళ్తున్నటువంటి నేపథ్యంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇవాళ అవినీతికి తావు లేకుండా, కుటుంబ వారసత్వ నాయకత్వ నాయకత్వానికి తావు లేకుండా ఇవాళ ఒక మంచి స్థిరమైనటువంటి పాలన దేశానికి అందిస్తున్నటువంటి సందర్భంలో అటువంటి భారతీయ జనతా పార్టీని ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఆశీర్వదించమని చెప్పి అభ్యర్థించడానికి భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త కూడా ఇవాళ ఎన్నికల నేపథ్యంలో తయారీతో ప్రజల ముందుకు వెళ్ళేటువంటి విషయాన్ని సమీక్షించుకోవటానికి ఇవాళ నెల్లూరుకి రావడం జరిగింది.
మేడం, రాష్ట్ర విభజన సమయంలో కాంగ్రెస్ ఆంధ్ర రాష్ట్రానికి ఎటువంటి నష్టాన్ని చేకూర్చిందో అదేవిధంగా తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ కూడా అదే అన్యాయాన్ని ఆంధ్ర రాష్ట్రానికి చేసిందని ప్రజలు భావిస్తున్నారు. దానిపైన మీరేమంటారు?
ప్రజలు భావిస్తున్నారా, మీరు అంటున్నారా?
ప్రజలు అంటే అంటే ప్రజల మాట మేము చెప్తాం.
పోనీ ఏ రకంగా అని మీరు చెప్పగలరా? ప్రజలు చెప్పాలి కదా, మీతో చెప్పుండాలి కదా ఏ రకంగా అన్యాయం చేశాము.
అంటే ప్రత్యేక హోదా విషయంలో కానీ, పోలవరం సంబంధించిన సందర్భంలో కానీ.
ప్రత్యేక ప్రత్యేక హోదా అప్పటి ముఖ్యమంత్రి గారు ప్రత్యేక ప్యాకేజీ రూపంలో మేము అన్నీ మీకు ఇస్తున్నామంటే దీనికంటే బ్రహ్మాండమైనటువంటి విషయం ఇంకొకటి ఉండదు అని చెప్పి వారే స్వయంగా అసెంబ్లీలో చెప్పారు. అసెంబ్లీలో చెప్పారు. వెంకయ్య నాయుడు గారు రాష్ట్రానికి వస్తే బ్రహ్మాండమైనటువంటి ప్యాకేజీ ఇచ్చారు అని చెప్పి వెంకయ్య నాయుడు గారిని సైతం వారు సన్మానం చేసినటువంటి విషయం ప్రజలందరికీ మీకు కూడా గుర్తుంటుందని చెప్పి నేను భావిస్తున్నాను.
మేడం
ప్రత్యేక హోదా కింద వచ్చే లాభాలన్నీ కూడా ప్రత్యేక ప్యాకేజీలో పొందుపరిచి రాష్ట్రానికి అందివ్వడం జరిగింది. ఫుల్ స్టాప్ కామా కూడా అప్పుడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి విషయం. ఆ రోజు మీకు గుర్తున్నట్లయితే అప్పట్లో అప్పట్లో తెలుగుదేశం తరఫున అక్కడ కేంద్రంలో మంత్రిగా ఉన్నటువంటి సుజనా చౌదరి గారు అరుణ్ జైట్లీ గారు పక్కన కూర్చుని ప్యాకేజీ వివరాలన్నీ కూడా రాష్ట్ర ప్రజలకి తెలియజేసినటువంటి నేను.
మేడం వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అన్యాయాలు అక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. మరి మీరు అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాతే ఇసుక మద్యం అన్నారు. అంతకుముందంతా ఎందుకని పోరాటం చేయలేదు? ప్రధాన ప్రతిపక్ష పార్టీ పాత్ర పోషిస్తుంది బీజేపీ అంటున్నారు.
ఏ పోరాటం చేయలేదని ఎందుకంటున్నా, ప్రతి అంశం మీద కూడా మా నాయకులు గళం విప్పుతూనే ఉన్నారు. ఎప్పుడూ కూడా గళం విప్పనటువంటి సందర్భం అయితే ఎప్పుడూ లేదు.
నాలుగేళ్ళు సైలెంట్ ఉన్నారు కదా, నాలుగేళ్ళు పాటు సైలెంట్ ఉన్నారు.
Madam, continuation madam,
ప్రతి విషయం మీద భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తూనే ఉంది.
continuation madam. రాష్ట్ర ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి మీద మీరు ఎక్కడైతే మీరు మీ నాయకులందరూ కూడా విమర్శలు గుప్పిస్తున్నారు, కానీ కేంద్రంలో ఉన్న అగ్రనేతలందరూ మాత్రం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సానుకూలంగా స్పందిస్తున్నారు. ఇదే క్రమంలో అనంతపూర్లో నిర్మలా సీతారామన్ గారు పర్యటించినప్పుడు కూడా మోడీ గారు దత్తపుత్రుడు జగన్మోహన్ రెడ్డి అని ప్రకటించారు. దీన్ని ఏ విధంగా చూడాలి?
ఆవిడ దత్తపుత్రుడు అనేది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి గురించి కాదండి వారు చెప్పే చెప్పింది. మీరు కరెక్ట్గా ఆవిడ రిపోర్ట్ కనుక చూసినట్లయితే దేశంలో తండ్రి పాత్ర పోషించేది ప్రధానమంత్రి గారు మోడీ గారు అయితే, దేశంలో ఉన్నటువంటి ప్రతి ముఖ్యమంత్రి కూడా ఆ ఆ తండ్రికి బిడ్డ లాంటి వాడు అని చెప్పి వారు చెప్పొచ్చారు. దాన్ని మనం వివిధ రకాలుగా మనం దాన్ని భాష్యం చెప్పుకున్నటువంటి నేపథ్యం కనుక అక్కడ సవరణ అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు కాదు, దేశంలో ఉన్నటువంటి ప్రతి ముఖ్యమంత్రి, అది భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి వారు అయి ఉండొచ్చు, బా భాజపాయేతర ముఖ్యమంత్రి అయి ఉండొచ్చు, ఆ రకంగా వారు చెప్పారు. ఇంకా రెండో విషయానికి వచ్చేటప్పటికి మీరు చెప్పింది ఏదండి, అది
రాష్ట్ర ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి మీద మీరైతే మీ పార్టీ నాయకులందరూ కూడా విమర్శిస్తున్నారు, కేంద్రంలో ఉన్న అగ్రనేతలందరూ కూడా ముఖ్యమంత్రి మీద సానుకూలంగా వ్యవహరిస్తున్నారు.
కేంద్ర కేంద్రంలో ఉన్నటువంటి అగ్ర ఇప్పుడు ఫ్లోర్ మేనేజ్మెంట్ అనేది ఒకటి ఉంటుంది. ఫ్లోర్ మేనేజ్మెంట్ అంటే అక్కడ బిల్లులు ఏమైనా పాస్ చేసుకునేటప్పుడు అక్కడ ఉన్నటువంటి పార్టీలు ఎవరైతే ఉంటా ఉంటారో పార్లమెంట్ సభ్యులు, వారు సపోర్ట్ చేయటం ఒక ఒక ప్రక్రియ అయితే, ఇవాళ మేము వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద మేము పోరాటం చేస్తున్నాం. ఒకవేళ కుమ్మక్కయ్యారంటే మేము పోరాటం ఎందుకు చేస్తామండి? పోరాటం చేయవలసినటువంటి అవసరం మాకేముంటుంది మా అగ్రనాయకులు కుమ్మక్కైతే?
మరి అలాంటప్పుడు మరి అలాంటప్పుడు ఇటీవల కాలంలో ప్రాంతీయ పార్టీలకు చెందిన నేతలు ఇద్దరు కూడా మీ అగ్రనేతలు ఇద్దరిని కూడా చూడండి, చంద్రబాబుని కలిసి చంద్రబాబు కలిశారు, జగన్మోహన్ రెడ్డి కలిశారు.
కనుక మీరు అర్థం చేసుకోవాలి.
అంటే నైతికంగా కానీ అనైతికంగా కానీ మీరు ఏ పార్టీతో ప్రయాణం చేసే అవకాశం ఉంది?
ప్రధానమంత్రి గారు మోడీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కలవద్దా? అదేవిధంగా ప్రధాన ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారు కలవద్దా? చర్చించుకోవద్దా? రాష్ట్రం గురించి మాట్లాడొద్దా? మాట్లాడొద్దని మీరు అనుకుంటే మేము అదే విషయం పైన చెప్తాం.
రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో మేడం.
మేడం మేడం ఈరోజు దేశాన్ని వెన్నెముక రైతులు అని చెప్పి మీరు కూడా చెప్తున్నారు బీజేపీ కూడా. కానీ మొన్న పదమూడవ తేదీ ఢిల్లీలో రైతుల మీద అంత దారుణంగా బీజేపీ చేసినటువంటి నిర్వాహకం మీద మీ కామెంట్ ఏమిటి? అదేవిధంగా ఈ నాలుగు ఈ చట్టాల సవరణ మీద ఆ రోజు రైతులు అంత పెద్ద ఎత్తున పోరాటం చేస్తే సవరిస్తామని హామీ ఇచ్చిన ప్రధానమంత్రి అది నేటికి కూడా అమలు చేయలేదు. దాని మీద రేపు దేశవ్యాప్తంగా బంద్ కూడా జరగబోతున్నది. దాని మీద మీ కామెంట్స్.
ఇవాళ రైతాంగంలో వచ్చినటువంటి అనేక మార్పులు, సంస్కరణలు కూడా మనం ఒక్కసారి బేరీజ్ వేసుకోవాలండి. రైతులు ఎదుర్కొనేటువంటి అనేక సమస్యలకి నరేంద్ర మోడీ గారు బిల్లు మాధ్యమంగానే కాదు, అనేక కార్యక్రమాల మాధ్యమంగా వారు మార్పులు తీసుకొని వచ్చారు. ఇప్పుడు ఫ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ఉంది. ఇంతకుముందు రైతు కనుక నష్టపోయినట్లయితే రెండు మూడు సంవత్సరాలు పట్టేది క్రాప్ కటింగ్ తీసుకుని బేరీజ్ వేసుకుని అప్పుడు వారికి కాంపెన్సేషన్ ఇవ్వడానికి. కానీ ఇవాళ ఫసల్ బీమా యోజన మాధ్యమంగా కేవలం పదిహేను ఇరవై రోజుల్లోనే రైతుకి ఊరట అందించేటువంటి ప్రక్రియ నరేంద్ర మోడీ గారు చేపట్టారు. మినిమం సపోర్ట్ ప్రైస్కి మనం చట్టబద్ధత కల్పించలేనటువంటి సందర్భంలో ఈ నామ్ కార్యక్రమాన్ని తీసుకుని వచ్చి రాష్ట్ర దేశంలో ఎక్కడైనా సరే ఇవాళ ఇక్కడ వరి పండించుకున్నటువంటి రైతుకి జమ్మూ కాశ్మీర్లో మెరుగైనటువంటి ధర లభించేటట్లయితే డిజిటల్గా కూడా తన తన ధాన్యాన్ని అమ్ముకునేటువంటి వెసులుబాటు నరేంద్ర మోడీ గారు కల్పించారు. ఇవాళ డ్రిప్ ఇరిగేషన్ కావచ్చు, ఏ రకంగా తీసుకున్నా కూడా ఇవాళ నానో ఫర్టిలైజర్స్ తీసుకుని వచ్చి వచ్చి ఇవాళ రైతులకి చాలా వరకు కూడా ఊరట ఫర్టిలైజర్స్ ఊరట కల్పించారు. అదేవిధంగా ఫర్టిలైజర్స్ మీద ఉన్నటువంటి సబ్సిడీ రెండున్నర లక్షల రూ కోట్ల రూపాయలు ఇవాళ కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. ఇవన్నీ కూడా రైతుల్ని ఉద్దేశించి రైతుల యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని నిజంగా మీరు బేరీజ్ వేసుకున్నట్లయితే ఇవాళ సాలీన ప్రతి రైతుకి కూడా యాభై వేల రూపాయలు రైతుకి లాభం రూపంలో అందుతున్నటువంటి నేపథ్యం. ఇన్పుట్ సబ్సిడీ కింద ఆరు వేల రూపాయలు సంవత్సరంలో మూడు పర్యాయాలు రెండు వేలు రెండు వేలు రెండు వేలు కూడా నరేంద్ర మోడీ గారు కేవలం ఇక్కడ రాష్ట్రంలో బటన్ ఒత్తితే డబ్బు వెళుతుందో లేదో తెలీదు, మేమైతే డబ్బు పోతుందని చెప్పి మేము భావిస్తున్నాం, ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం డైవర్ట్ చేస్తుందో. కానీ నరేంద్ర మోడీ గారు అక్కడ ఢిల్లీలో బటన్ ఒత్తిన వెంటనే ఇక్కడ రైతుల ఖాతాల్లోకి డబ్బులు వస్తున్నాయి. కనుక ఏ విధంగా కూడా రైతాంగాన్ని చిన్నచూపు చూడటం కానీ, అగౌరవపరచడం కానీ, లేదా వారిని విస్మరించడం కానీ కేంద్ర ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం చేయలేదు. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే రాష్ట్ర ప్రభుత్వమే చేసింది.
అంటే ఇప్పుడు
ఢిల్లీలో పెద్ద ఎత్తున రైతులు చేస్తున్న ఉద్యమాన్ని రోడ్ల మీద ఇనప ఇనప సంఖ్యలు పెట్టి వాళ్ళకు ఇనప ఎత్తు చీరలు పెట్టి రానికుండా చేసినటువంటి ఘటన జరిగింది కదా, పదమూడవ తేదీ నాడు జరిగింది.
they have వారికి అన్ని వారికి అన్ని విధాలు వారికి వారికి అన్ని రైతులకి
దాని మీద రేపు పదహారవ తేదీ నాడు దేశవ్యాప్తంగా బంద్ పాటిస్తున్నారు.
మీరు అయిపోతే నేను మాట్లాడతాను.
ఓ చెప్పండి చెప్పండి.
ఇంకా ఉందా మీరు మాట్లాడేది? రైతులకి అన్ని విధాలా వారికి ఏ విధంగానైనా సరే వారికి ఉన్నటువంటి వారిని రమ్మనండి సార్.
చెప్పండి మేడం.
వారికి అన్ని విధాలా కూడా రైతులకి హక్కు ఉంది, నిరసన తెలియజేసుకుంటారు. కానీ వాటిని అర్థం చేసుకుని ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు స్పందిస్తూనే ఉంది, స్పందిస్తుంది కూడా.
మేడం, సార్వ రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో పురంధేశ్వరి గారు ఎంపీగా పోటీ చేస్తారా, ఎమ్మెల్యేగా పోటీ చేస్తారా? ఎక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తారు?
మా మా పార్టీ ఏ ఏ స్థాయిలో పోటీ చేయమంటే అక్కడ ఆ స్థాయిలో పోటీ చేస్తాను, ఎక్కడి నుండి పోటీ చేయమంటే అక్కడ చేస్తాను.
మేడం, వచ్చే ఎన్నికల్లో బీజేపీ ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి ప్రభావం చూపించబోతుంది? ఇప్పుడు షర్మిల కూడా ఆ, రాష్ట్రం అంతా తిరుగుతుంది. ఇటు వైసీపీ, టీడీపీ, బీజేపీ కన్సర్న్లో నడుస్తుందని చెప్ ఆరోపిస్తుంది. ఏమంటారు?
ఎవరు చే ఎవరు చే ప్రతి ఒక్కరి వ్యాఖ్యానాల మీద స్పందించవలసినటువంటి అవసరం నాకు లేదు. మీరు అడిగిన ప్రశ్న భారతీయ జనతా పార్టీ ఏ రకంగా పరిణితి చెందుతుంది అని చెప్పి మీరు అన్నారు. ఒక బలీయమైనటువంటి శక్తిగా మాత్రం ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ పరిణితి చెందబోతుంది.
మేడం, వైసీపీ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు కావచ్చు, సీఎం కావచ్చు, మంత్రులు కావచ్చు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టిన పురంధేశ్వరి గారు తన భావన ఏదైతే మాజీ సీఎం ఉన్నారో ఆయన గెలిపించడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే,
కానీ రాజకీయ పార్టీ ద్వారా కాదు. ఇప్పుడున్న పార్టీలందరూ కూడా, ఈవెన్ షర్మిల కూడా అందరూ కూడా చంద్రబాబును ముఖ్యమంత్రి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ సొంత ప్రయోజనం కాదండి. దాని మీద
నేను మిమ్మల్ని వేస్తున్నాను, మీకేస్తున్నాను అండి ప్రశ్న. రాష్ట్రంలో విధానాలు ఎవరు చేస్తారండి? ప్రభుత్వం. విధానాలు విధాన లోపాలు కానీ విధానాల్లో అవినీతి జరుగుతుందని భావించినా ఎవరు గళం విప్పాలి?
ప్రతిపక్షాలు.
లేదా ప్రజలు, ప్రతిపక్షం కావచ్చు, ప్రజలు కావచ్చు. మేము అదే పాత్ర పోషిస్తున్నాం. ప్రశ్నించినంత మాత్రం నేను ఇందాక చెప్పాను చూడండి, నిరంకుశ పాలన. ప్రశ్నించిన వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్స్ లేకపోతే ఈ కోవర్ట్లు అనేటువంటి నామకరణం, ఇదే కదా మనం చూస్తున్నాం. అంటే వారు ఎటువంటి అవినీతి చేయలేదా? వారు ఎటువంటి ఫండ్ డైవర్షన్ చేయలేదా? ముందు వాటికి సమాధానం చెప్పమనండి, ఆ తర్వాత వారు ఏమన్నా మాట్లాడచ్చు.
చౌహాన్ గారి ప్రోగ్రామ్ శివరాజ్ సింగ్ చౌహాన్ నెల్లూరులో మీటింగ్.
ఓకే, శివరాజ్ సింగ్ చౌహాన్ గారు ఇప్పుడు క్లస్టర్ మీటింగ్కి రా వస్తున్నారండి. ఐదు పార్లమెంటుని కలిపి ఒక క్లస్టర్గా మేము పరిగణించడం జరిగింది. ఈ ఐదు క్లస్టర్లో కూడా మూడు ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు వారు చేస్తారు. ఒకటి, బూత్ స్థాయి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారు వారందరితో కూడా ఒక మీటింగ్ ఉంటుంది. అదేవిధంగా పార్లమెంట్లో ఎలక్షన్ మేనేజ్మెంట్ ఏ రకంగా ఉండాలి అనేది అగ్రనాయకులందరితో కూడా ఒక మీటింగ్ పెట్టుకుంటారు. ఆ తర్వాత బుద్ధిజీవులు ఎవరంటే ఇంటలెక్చువల్స్ అని ఎవరైతే అనుకుంటామో వారితోటి కూడా మీటింగ్ అవుతుంది. అవి ఎక్కడెక్కడ నిర్వహించాలి, ఏ రకంగా నిర్వహించాలి, ఏ స్థాయిలో నిర్వహించాలి అనేది వాటన్నిటి మీద కూడా ఇవాళ చర్చించుకుని ఒక నిర్ధారణకి రావడానికి ఇవాళ మీటింగ్.
నెల్లూరులో నెల్లూరులో.
నెల్లూరు ఉంటుందండి, తిరుపతి ఉంటుందండి, ఇవన్నీ కూడా డిసైడ్ చేస్తాం. Okay, thank you.